సువార్త నీ కొలత నీకే. మార్కు గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 24వ వచనం మనము చూడగలిగితే, మార్కు గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 24వ వచనం చూడగలిగితే, మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. యేసు ప్రభు వారు చెబుతున్న మాటలండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నాడు, ఏమంటున్నాడంటే, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి, జాగ్రత్తగా చూసుకోండి. వినే ప్రతి మాటను జాగ్రత్తగా చూసుకోవాలి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును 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 అలాగునే మీకును అట్టి కొలతతోనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును. ఇక్కడ మనం చూడగలిగితే నీ కొలత నీకే, నీ కొలత నీకే అంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మీరెట్టి కొలతతో కొలుతురో మీకును కూడా అట్టి కొలతతోనే కొలవబడును అంటున్నాడు. కొలత ఏంటి? కొలత అంటే సహజంగా మనము ఇంటి పక్కన ఎవరికి మన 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 ఇంట్లో బియ్యం అయిపోయాయి అనుకున్నాడు. బియ్యం అయిపోతే పక్కింటికి వెళ్ళి మనము అడుగుతాం, బియ్యం అడుగుతాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కొలతతో, ఒక కొలత, ఒక గ్లాస్ అయినో 2 గ్లాసులను ఇలా కొలిసి మనకిస్తారు. వాళ్ళు కొలిసేటప్పుడు మనం జాగ్రత్తగా చూస్తాం. ఎందుకు జాగ్రత్తగా చూస్తాము అంటే మరలా వారికి తిరిగి అదే కొలతతో మనం ఇవ్వాలి కనుక. మనము మరలా తిరిగి అదే కొలతతో, వారు ఏ కొలతతో అయితే మనకు ఇచ్చారో బియ్యం కానీ పంచదార కానీ, ఇలా మనం పక్క వారి దగ్గర అరువు తెచ్చుకుంటూ ఉంటాం లేనప్పుడు నూనె కానీ.
మన దగ్గర లేనిది పక్కవారి దగ్గర మనము తెచ్చుకునేటప్పుడు వారు ఇచ్చేటప్పుడు ఒక కొలత కొలిచిస్తూ ఉంటారు. ఆ కొలతను మనము ఏం చేస్తామంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. ఎందుకు చూసుకుంటాం జాగ్రత్తగా? మరలా తిరిగి వారికి అదే కొలత చొప్పున మనము కూడా ఇవ్వాలి గనుక. అలాగే వివాహాలలో మనం చూడగలిగితే ఆ వివాహం జరిగిన తర్వాత ఈ సదింపులు కార్యక్రమం అనేది ఒకటి ఉంటుంది. ఒకళ్ళు పెన్ను పేపర్ పట్టుకొని అక్కడ కూర్చుంటారు. అనేకులు చదివిస్తూ ఉంటారు. అనేకులు ఇదిగో మీ పిల్లవాడికి ఎంత, మీ పిల్లకి ఎంత అని ఒక డబ్బు రూపానో లేకపోతే ఒక వస్తువు రూపానో చదింపులు చదివిస్తూ ఉంటారు. వాటన్నిటిని మనం ఏం చేస్తామంటే చాలా జాగ్రత్తగా పుస్తకాలలో రాసుకుంటాం. రాసుకొని ఆ యొక్క పుస్తకాన్ని చాలా జాగ్రత్తగా దాచిపెడతాం. ఎందుకు మనము అంత జాగ్రత్తగా దాచిపెడతామంటే, మరలా ఆ ఎదుటి వ్యక్తి మనకు వస్తువు పెట్టిన వాళ్ళు కానీ, మనకు ధన రూపాన పెట్టినటువంటి వారు కానీ, వారు మరలా వారి యొక్క ఇంటిలో ఏదన్నా వివాహము జరుగుతుంటే మనకేం చేస్తారంటే పెళ్లి కార్డు ఇస్తారు. వివాహము కార్డు మనకు ఇచ్చినప్పుడు అప్పుడు మనము మనకు పెట్టినటువంటి సదింపులు పెట్టినటువంటి ఆ పుస్తకం తీసి వాళ్ళు మనకి ఎంత పెట్టారు, 500 పెట్టారా, 1000 పెట్టారా? వాళ్ళు 500 పెడితే మనం 500, 1000 రూపాయలు పెడితే మరలా అదే 1000. లేకపోతే ఏదైనా వస్తువు పెట్టారా, ఆ వస్తువు రేట్ ఎంత, ఆ వస్తువు రేట్ ఎంత, అలాగే వస్తువు ఆ వస్తువు రేటు మనం పక్కన రాసుకొని వారు ఏ కొలతతోనైతే మనకు ఇచ్చారో మనము కూడా అదే కొలతతో మనం వారికి ఏం చేస్తాము, ఇస్తాము. రైట్. దేవుడు కూడా అదే దేవుడు కూడా బైబిల్ గ్రంథంలో మన కోసం రాయిస్తున్నాడు. ఏంటంటే, మీరెట్టి కొలతతో కొలుతురు మీకును అట్టి కొలతతోనే కొలవబడును. మీరు ఎట్టి కొలతతో కొలవబడతారు. ఏ ఏ ఏ విషయంలో కొలవ పైన ఏమంటున్నాడు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి, చూసుకోండి. వినటంలో జాగ్రత్త, వినటంలో జాగ్రత్తగా ఉండమని అన్నాడు. తర్వాత కిందకి వెళ్తే ఏమంటున్నాడు, మీరు కొలిసే కొలత చొప్పునే నేను కూడా కొలుస్తాను. అంటే ఎవరైనా మనకు కొంత కొలిసి ఇస్తే మనం ఏం చేస్తాము, దాన్ని తిరిగి ఇస్తాము.
మనకి ఎవరన్నా ఇస్తే దానికి బదులుగా మరలా తిరిగి ఇస్తాం అదే కొలతతో. దేవుడు కూడా అన్నాడు, మీరెట్టి కొలతతో కొలుతురు. మీరు ఇప్పుడు నా మాట విన్నారనుకో, ఇప్పుడు మీరు నా మాట విన్నారు అనుకో, ఏదో ఒక రోజున మీరేం చేస్తారు? మీరు మాట్లాడతారు. మీరు మనం మాట్లాడటం అంటే ప్రార్థన చేయటం. ఇప్పుడు దేవుడి మాట కనుక మనము వినలేదు అనుకో, దేవుడి మాట ఈరోజు సమాజంలో చాలా మంది వినరండి. సర్లే వినకపోతే ఏమైందిలే, కానీ అన్ని రోజులు మాత్రం మనవి కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. రోజులు అన్నీ మనవి కాదు. ఇప్పుడు బాగానే ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, ఆయుష్గా బలంగా ఉన్నాం కాబట్టి ఏంది వినేది, దేవుడి మాట వినేది, దేవుడు అంటే ఏంది లెక్క లేకుండా బ్రతుకుతూ ఉంటాం. అప్పుడు మనకేం చేయాలంటే ఏ రోజు గుర్తు కాని అటువంటి దేవుడు అప్పుడు గుర్తొస్తాడు మనకి. ఏ రోజు ప్రార్థన అన్నా, వాక్యం అన్నా, పాటలన్నా అసలు లెక్కలేదు, లెక్క లేకుండా బ్రతుకుతా ఉన్నాం. దేవుని మాట అన్నా ఏంద్ర బాబు దేవుడి మాటలు పద్దాకులు ఇసుకెస్తా ఉంటారు పొద్దు నుండి, ఏంది దేవుడి మాటలు? ఈ దేవుడి మాట కోసమే, మా కోసం కాదు. మనుషులు మారాలి. దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఆయన యొక్క ఉద్దేశం మీరు చెప్పండి, దేవుని మాటలు చెప్పండి. వాళ్ళు విన్నారనుకో, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు విన్నారనుకో, ఏదో ఒక రోజున వారు నన్ను అడుగుతారు. అప్పుడు వారి మాటను నేను వింటాను. మీరేటి కొలతతో కొలుతురు అదే కొలతతో మీకును కొలవబడును. నీ కొలత నీకే. నువ్వు ఇప్పుడు దేవుడి మాటలు విన్నావు అనుకో, నీకు ఆపద వచ్చింది ఏదో ఒక రోజున, నీకు అపాయం వస్తుంది ఏదో ఒక రోజున, నీకు సమస్య వస్తుంది ఏదో ఒక రోజున. అప్పుడు నువ్వు దేవుడికి ప్రార్థన చేస్తావు. ఇప్పుడు దేవుడి మాట వినకుండా నీవు అప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు అప్పుడు అంటున్నాడు, నేను వినను, నేను వినను. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 24 వచనం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 24 వచనం చూడగలిగితే, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 24 మనము చూడగలిగితే, నేను పిలవగా మీరు వినకపోయిరి. ఎవరు పిలవగా? దేవుడు పిలవగా. దేవుడు అటు పిలుస్తాడు? ఆయనే ప్రత్యక్షమయ్యి మన పేరు పెట్టి ఏమీ పిలవడు. తన సేవకుల ద్వారా పిలిపిస్తాడు. తన సేవకుల ద్వారా తన మాటను ప్రకటింపజేస్తాడు.
తన సేవకుల ద్వారా దేవుని మాటను ప్రకటింప చేయగా, నేను పిలవగా, నేను పిలవగా మీరు వినకపోతిరి. నేను పిలిచాను, నా మాట వినలా. ఎంతో మంది సేవకుల ద్వారా నా మాటలు చెప్పించాను, కానీ మీరేం చేశారు? గర్వంతో వినలా. మీరు వినలేదు, వినలేదు, రైట్. నేను చేయి చాపగా ఎవరునూ నన్ను లక్ష్య పెట్టకపోయిరి. వాక్యం ప్రకటింపబడుతుందంటే దేవుడు దీర్ఘశాంతంతో చేయి చాపి నరులారా తిరిగి రండి, నన్ను తెలుసుకోండి అంటున్నాడు. నేను చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోతిరి. నేను చెప్పిన బోధ ఏమీ మీరు వెనక త్రోసివేసితిరి, నేను గద్దింపక లోబడకపోతిరి. మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూసుకునుడి, మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అదే కొలతతో ఇవ్వబడును. నేను చెబుతున్నాను, నా మాటలు ప్రకటింపబడుతున్నాయి, కానీ మీరేం చేస్తున్నారు? వింటల్లా. నేను ప్రకటింపగా, నేను బోధింపగా, నేను పిలవగా, నేను చేయి చాపగా మీరు నన్ను లక్ష్య పెడతలేదు, నా బోధ వింటలేదు. ఇప్పుడు నేను పిలవగా వినకపోతిరి, నేను చేయి చాపగా లక్ష్య పెట్టకపోతిరి, నేను చెప్పిన బోధ మీరు ఏమి వెనక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి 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 అంటే మీరు నిర్లక్ష్యం చేశారు నా మాటని, మీరు నా మాటను వినలేదు కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను. అంటే అపాయము కలుగుతుందా? కలిగిద్ది, అపాయం వస్తుంది. ఏదో ఒక రోజున ప్రతి మనిషికి దేవుని ఎరగనటువంటి వారికి ఏదో ఒక రోజున దేవుడు ఉన్నాడు, దేవుడా నన్ను క్షమించు ప్రభువా, నా పాపాలు క్షమించు ప్రభువా, ఇన్నాళ్ళు తండ్రి మిమ్మల్ని ఎరగక నేను బ్రతికి ఉన్నాను తండ్రి, నన్ను క్షమించు అని చాలా మంది ఉంటాను దేవుడి మాట వినకుండా. పెట్టకూడతాడు కూడా. అపాయము కలిగినప్పుడు అపాయం కలిగిద్దా? అపాయం కలుగిద్ది. అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను, నవ్వెదను. ఎందుకు నవ్వుతున్నాడు ఆయన? నీకు అపాయం కలిగి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ప్రభువా నా మొర విను, నా ప్రార్థన విను అంటున్నావు. ఆయన అంటున్నాడు, నేను నువ్వు వినలేదు కదా, నువ్వెట్టి కొలతతో కొలుస్తావో నీకు కూడా అదే కొలతతో కొలవబడును. నా బోధను విన్నవ నువ్వు వినడానికి నీ చెవినిచ్చావనుకో, నీ మాటలు వినటానికి నా చెవినిస్తాను. నా మాటలు నువ్వు వినలేదనుకో, నీ మాటలు కూడా నేను వినను. నువ్వు మోకాలు వేసి ప్రార్థన చేసినా, ఏడిచి ప్రార్థన చేసినా నీ మాటలు నేను వినను. ఎందుకు వినను అన్నాడు? నీవు నా మాట వినలేదు కాబట్టి. నీవు నా మాట వినలేదు కాబట్టి నీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. భయపడతారండి ఎప్పుడు ఏదో ఒక రోజున మనిషి భయపడతాడు, భయపెడతాడు దేవుడు. భయం వచ్చినప్పుడు దేవుడు అంట అపహాస్యము చేస్తాడంట. భయపడుతున్నా, అరే భయపడుతున్నా భయపడుతున్నా. ఎందుకు ఆయన మేము భయపడి మొరపెట్టినా ఆయన ఎందుకు వెళ్ళలేదంటే, నేను ఎన్ని మాటలు ప్రకటింపజేసినా కానీ నా మాట ఒక్కటైనా చెవిని పెట్టావంటారా నువ్వు? ఒక మాట అయినా కానీ నువ్వు విన్నావా అని దేవుడు నువ్వెట్టి కొలతతో కొలుతువో, నువ్వెట్టి కొలతతో కొలుతువో నీకును అదే కొలతతో ఇవ్వబడును. నీ కొలత నీకే. పాఠం అదే. దేవుడు మాటలు విన్నావా? దేవుడు నీ మాటలు వింటాడు. దేవుని మాటలు నువ్వు వింటే దేవుడు నీ మాటలు వింటాడు. నీకు అపాయం వచ్చినప్పుడు, నీకు భయం వేసినప్పుడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నువ్వు దేవుని మొరపెట్టుకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎప్పుడు? దేవుని మాట విని ఆ మాటకు నువ్వు లోబడినప్పుడు. అంటే లూకాసువార్త 6వ అధ్యాయము. నీ కొలత నీకే, నీవు నీ కొలత నీకే, నువ్వు ఎట్టి కొలతతో కొలుతువో నీకును కూడా అదే కొలతతో కొలవబడును. ఏమంటే నీవు ఎట్టి కొలతతో అయితే నువ్వు కొలుస్తావో నీవు కూడా అదే కొలతతో కొలవబడతావు. మోషే గారు అన్నాడు. ఎవరు? సాత్వికుడు. ఇజ్రాయెల్ సైన్యాన్ని 40 సంవత్సరాలు ఏమండి అరణ్యంలో నడిపించినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప నాయకుడు. ఇల్లంతటిలో, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే. మిక్కిలి సాత్వికుడు, లోకంలో ఉన్న వారందరికంటే గొప్ప మిక్కిలి సాత్వికుడు. మరి ఆయన ఒకరోజు మరి మోషే ఆ బండతో మాట్లాడు అనగానే ఆయన ఏం చేశాడంటే వెళ్ళి బండను కొట్టాడు. బండను కొట్టాడు, నీళ్ళు వచ్చినాయి. కానీ దేవుడు మాత్రం కోపడ్డాడు. నేను నీకు చెప్పిందేంటి, విన్నావా సరిగా?
నీవు నా మాటను సరిగా విన్నావా? నేనేం చెప్పాను? బండతో మాట్లాడు మోషే అన్నా. కానీ నువ్వేం చేసావు? కొట్టావు. కొట్టావు గనక దాని శిక్ష ఏంటో తెలుసా? నీవు కనాను వెళ్ళవు. మోషే ప్రార్థన చేస్తున్నాడండి. అంటే 3వ అధ్యాయం 26 వచనం, ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 26 వచనం మనము చూడగలిగితే, ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 26 వచనం చూడగలిగితే మోషే ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను, నా మనవి వినకపోయెను. నీవు దేవుని మాట వింటే దేవుడు నీ మాట వింటాడు. ఎవరితడు సామాన్యుడు కాదు మోషే. అంటే మోషే ప్రార్థనే దేవుడు వినలేదా? వినలేదు. ఎందుకు? నేను మాట్లాడమన్నాను, నువ్వేం చేసావు? కొట్టావు. దేవుడు ఇంత జాగ్రత్త, ఇంత చాలా జాగ్రత్తగా ఉంటాడు దేవుడు. దేవుడు పనులు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను, మరియు యెహోవా నాతో ఎట్లనెను చాలును, ఇకను ఈ సంగతిని గురించి నాతో మాట్లాడవద్దు, నీవు మాట్లాడవద్దు ప్రభువా, ప్రభువా వెళ్తాను ప్రభువా, కనాను చూస్తాను ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు మోషే. నీవు మాట్లాడొద్దు మోషే, ఇక మాట్లాడొద్దు, షటాప్ అన్నాడు. ఏంటండి మోషే అంటే ఏంటి? 40 సంవత్సరాలు 6 లక్షల కాల్బలం కలిగినటువంటి ఇజ్రాయేలును నడిపించిన గొప్ప నాయకుడు, మిక్కిలి సాత్వికుడు, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు, ఐగుప్తు ధనాన్ని సైతము విసర్జించినటువంటి వాడు. కానీ ఆ మోషే ప్రార్థన చేసినా కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను వినను. ఎందుకు? నీవు నా మాట వినలేదు, నేను మాట్లాడమన్నా, నువ్వేం చేసావు? కొట్టేవు, అందుకు శిక్ష, నువ్వు కనాను చూడవు, వెళ్ళవు, కనాను వెళ్ళవు, చూసి మరణిస్తావు. ఏమండి చూడండి, దేవుడు నువ్వు ఎట్టి కొలతతో కొలుస్తావు నీకు కూడా అదే కొలత. లూకాసువార్త 6వ అధ్యాయము, లూకాసువార్త 6వ అధ్యాయము 38వ వచనం కనుక మనము చూడగలిగితే, మనము ఈ భూమి మీద దేవుడు మనకు ఏదైనా చేయాలి అని అంటే, దేవుడు మనకు సహాయము చేయాలి అని అంటే, ముందు మనము మనం బ్రతుకుతున్న ఈ యొక్క సమాజములో మన సహోదరుల పట్ల మన బ్రతుకులు ఎలాగైతే ఉంటాయో, దేవుడు కూడా మనకు అలాగే. 6వ అధ్యాయము 38వ వచనం చూడగలిగితే, లూకా సువార్త 6వ అధ్యాయము 38వ వచనం చూడగలిగితే, లూకా గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 38వ వచనం, క్షమించుడి, క్షమించండి. ఏమంటున్నాడు? మీరు క్షమించండి. క్షమాపణ. ఎవరిని క్షమించాలా? నీ సహోదరుల్ని. నిన్ను ఎవరన్నా క్షమాపణ అడిగినప్పుడు నువ్వేం చేయాలా? నువ్వు క్షమించు. ఎందుకు క్షమించాలో తెలుసా? నువ్వు నీ సహోదరుడు నీ ఎడల ఏదన్నా తప్పిదము చేసి నీ దగ్గరికి వచ్చి, ఇదిగో ఈ మాటకు నన్ను క్షమించు అని చెప్పని అన్నప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక పదం క్షమించడం అని అనకూడదు. అని అనకూడదు. అంటే నీకు క్షమాపణ ఉండదు. దేవుని దగ్గర నీకు క్షమాపణ ఉండదు. ఏదో ఒక టైం వస్తుంది, నీవు దేవునికి ప్రార్థన చేస్తావు, నీకు భయం వస్తుంది, నీకు అపాయం వస్తుంది, నీకు బాధలు వస్తాయి. అప్పుడు నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు అప్పుడు నిన్ను క్షమించడు. ఎప్పుడైతే నీవు నీ సహోదరులు క్షమిస్తావో అప్పుడు దేవుడు నిన్ను క్షమిస్తాడు. 38వ వచనం, మీరు క్షమించండి అప్పుడు మీరు క్షమింపబడుదురు. మీరు క్షమించబడాలి అని అంటే మీరేం చేయాలి? మీ సహోదరులను క్షమించండి. క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. అణిచి కుదించి దిగజారునట్టు మీ వడిలో కొలుతురు. అణిచి కుదించి. అప్పుడు చెప్పే కదా ఇందాక, బియ్యం ఏ కొలత ఇస్తే నువ్వు కూడా అదే కొలత వేస్తావు. నువ్వు కొంచెం రెండు దెబ్బలు వేసి అణిచి కుదించావు అనుకో, నువ్వు ఇచ్చేటప్పుడు ఎలా వేస్తావు? అలాగే అణిచి కుదించి అలాగే ఇస్తావు. చూస్తామన్నమాట, మనం ఏ కొలతతో అదే కొలతతో కూడా మనము కూడా ఇస్తాము. రైట్. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? మిమ్మల్ని క్షమించండి, మీరు సహోదరుల్ని మీరు ఎట్టి కొలతతోనైతే క్షమిస్తారు. క్షమించటం మన ఎదుట ఎవరన్నా సహోదరులు తప్పిదం చేసి వస్తే క్షమించమన్నప్పుడు మనం ఏం చేయాలా? క్షమించాలి, క్షమించాలి. ఎందుకు మనం క్షమించాలో తెలుసా? దేవుడు మనలను క్షమించాలి అంటే నువ్వేం చేయాలి? నీ సహోదరుల్ని క్షమించాలి. నీవెట్టి కొలతతో క్షమించుతావు, దేవుడు కూడా అదే కొలతతో క్షమిస్తాడు. మరలా క్షమించి 4 రోజులు పోయిన తర్వాత, నువ్వు మొన్న ఆ మాట అన్నావు కదా అని అనకూడదు. నీవు ఆ మాట అన్నావు, క్షమించినట్టు క్షమించేసి మళ్ళీ మనసులో మాటలు అన్నీ మన మనసులో పెట్టుకొని, పోయినసారి నువ్వు ఈ మాట అన్నావు కదా, మరలా ఈ మాట అన్నావు కదా అంటే దేవుడు కూడా అలాగే నిన్ను క్షమించినట్టు క్షమించి, ఇదిగో నువ్వు పోయినసారి ఎట్ట తప్పు చేసావు కదా అని నిన్ను గద్దిస్తాడనమాట. నువ్వు ఏ కొలతతోనైతే కొలుస్తావో, ఏ కొలత అయితే నువ్వు సహోదరులతో నువ్వు కొలుస్తావో, నీ కొలత నీకే.
నీ కొలత నీకే, నీ కొలత నీకే. నువ్వు ఈ సహోదరులను క్షమిస్తే నిన్ను దేవుడు క్షమిస్తాడు. నీవు దేవుని మాట వింటే దేవుడు నీ మాటను వింటాడు. నిన్ను బట్టే ఉన్నది నీకు మేలు చేయాలన్నా నీకు కీడు చేయాలన్నా. దేవుడి మాటలు అనుకో, దేవుడు ఏం చేస్తాడు? నీ మాటలు వింటాడు. నీ సహోదరులను కనుక నువ్వు క్షమించే ఏం చేస్తాడు? నిన్ను కూడా క్షమిస్తాడు. నిన్ను క్షమించాలో తెలుసా? నీ సహోదరులను క్షమించాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14 వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనం మనము చూడగలిగితే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 14వ వచనం మనము చూడగలిగితే, మత్తయి గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 14వ వచనం, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల పరలోకపు మీ తండ్రియు మీ అపరాధములను క్షమించును. మనుషుల యొక్క అపరాధములు ఎవరన్నా మనం క్షమించమని అడిగినప్పుడు మనం పరిపూర్ణంగా మనసులో ఏమీ లేకుండా మనం క్షమిస్తే దేవుడు కూడా పరిపూర్ణంగా తన మనసులో లేకుండా నిన్ను క్షమిస్తాడు. అదే అంటున్నాడండి దేవుడు, మనుషులు అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీ కొలత మీకే, మీ కొలత మీకే. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల, మీరు మనుషుల యొక్క అపరాధములను మీ ఎడల ఎవరన్నా ఏదైనా తప్పిదం చేసి వచ్చి నన్ను క్షమించు అన్నప్పుడు నీవు క్షమించిన ఎడల, క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మీ తండ్రి మీ అపరాధములను క్షమింపడు. నీవు నీ సహోదరులని పరిపూర్ణంగా క్షమిస్తేనే మరలా ఇక ఆ మ్యాటర్ రాకూడదు, మరలా నీ మనసులోకి రాకూడదు. ఇక మనసులోకి వచ్చిందా దేవుడు కూడా నీకు అదే కొలతతో కొలుస్తాడు. నీవు కొలిచే కొలత చొప్పునే దేవుడు కూడా నీకు కొలుస్తాడు. కాబట్టి నీ కొలత నీకే, నీకు మేలు జరగాల, నీ మాట దేవుడు వినాలంటే నీవు నీ సహోదరులు క్షమించమన్నప్పుడు అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. అంటే దేవుడు మనిషికి ఏదన్నా మేలు చేయాలన్నా, దేవుడు మనిషికి ఏదన్నా మంచి చేయాలన్నా కానీ నీ యొక్క కాండక్ట్ సర్టిఫికేట్ సరిగా ఉండాలి. కాండక్ట్ సర్టిఫికేట్ అంటే నీ ప్రవర్తన బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి. నువ్వు బాగున్నావు అనుకో, దేవుడు నిన్ను బాగా చూసుకుంటాడు. నీ క్యారెక్టర్ బాగుందనుకో, దేవుడు నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నరుడా, నీవు ఏది అయితే విత్తుతావు, మంచి విత్తేవా మంచి ఫలాలే కోసుకుంటావు. జాంకాయ విత్తనం విత్తితే జాంకాయ ఫలాలే కోసుకుంటావు. రేగ్గాయ విత్తనం విత్తితే రేగ్గాయ ఫలాలనే కోసుకుంటావు.
అంటే ఫలము నువ్వు కోసుకోవాలి అంటే అది నీ చేతుల్లోనే ఉన్నది, నువ్వు విత్తే దాన్ని బట్టే ఉన్నది. నీ కొలత నీకే. లూకా సువార్త 12వ అధ్యాయము 8వ వచనం. రెండు విషయాలు మనం తెలుసుకున్నాం. ఏంటా రెండు విషయాలంటే, ఒకటి, ఆయన మాట వింటే దేవుడు మన మాట వింటాడు. దేవుడు మాట మనం వింటే మన మాట దేవుడు వింటాడు. అలాగే మన సహోదరులు మనం క్షమిస్తే దేవుడు కూడా మన క్షమిస్తాడు. లూకా సువార్త 12వ అధ్యాయము 8వ వచనం చూడగలిగితే, లూకా గారు రాసిన సువార్త 12వ అధ్యాయము చూడగలిగితే, లూకా 12, మరియు నేను మీతో చెప్పున్నదేమనగా, నన్ను మనుషుల ఎదుట ఒప్పుకొని వాడెవడో, మనుషుల ఎదుట ఒప్పుకొని వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. అంటే దేవుని కూడా ఒప్పుకోవాలా? ఒప్పుకోవాలి. దేవుని ఎదుట దేవునిని కూడా మనం ఏం చేయాలా? ఒప్పుకోవాలి. ఒప్పుకోవటం అంటే రేపటి దినాన ఎన్నో విలువైన మాటలు మనము నేర్చుకుందాం. ఈ దినాన్ని మనము మరి నీ కొలత నీకే అనే అంశంలో రెండు విషయాలు మనము నేర్చుకుందాం. ఏంటంటే, నీవు ఏ కొలతతోనైతే కొలుస్తావో అదే కొలతతో కొలుస్తాడు. నువ్వు దేవుని మాటలు విన్నావు అనుకో, దేవుని మాటలు విన్నావు అనుకో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ మాటలు వింటాడు. నీవు నీ సహోదరులను కనుక చేస్తాడంటే అప్పుడు నిన్ను క్షమిస్తాడు. నీ కొలత నీకే. నువ్వు ఎట్టి కొలతతో కొలుస్తావో అదే కొలతతో నీకును ఇవ్వబడును. ప్రార్థన చేసుకుందాం.